హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. Mata Vaishno Devi నాణెముందా? ఉంటే మీరు ఆన్లైన్లో 10 లక్షల వరకు పొందొచ్చు. అదేలానో ఇప్పుడు చూద్దాం. ప్రతి ఒక్కరూ ఈజీ మనీని ఇష్టపడతారు. సరైనదా? సరే. మీ ఇంటి సౌలభ్యం నుండి కొంత భాగాన్ని చేయడానికి ఇది మీకు అవకాశం కావచ్చు. మీరు పాత మరియు అరుదైన కరెన్సీని విక్రయించాలని నిర్ణయించుకుంటే మీకు చాలా డబ్బు లభిస్తుందని మీరు తెలుసుకోవాలి. అయితే కొన్ని నిర్దిష్ట పాత కరెన్సీ మిగిలిన వాటికంటే చాలా ఎక్కువ విలువైనది మీకు తెలుసా? ఈ రోజుల్లో చలామణిలో దొరకని ప్రత్యేకమైన 5 లేదా 10 రూపాయల నాణెం మీ వద్ద ఉంటే మీరు 10 లక్షల వరకు జేబులో పెట్టుకోవచ్చు. అయితే మీరు ఈ డబ్బును సంపాదించడానికి ఈ నాణాల ప్రత్యేకత ఏంటి? పై మాతా వైష్ణోదేవి చిత్రాన్ని ముద్రించాలి. మీరు ఇండియా మార్ట్ వంటి ఈ కామర్స్ వెబ్సైట్లలో వివిధ వనరుల ద్వారా నమోదు చేసుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా అరుదైన నాణాల చిత్రాన్ని అప్లోడ్ చేయాలి మరియు ఆసక్తి గల కొనుగోలుదారులు మిమ్మల్ని సంప్రదిస్తారు. నాణాలను సేకరించడం ఒక అభిరుచి మరియు చాలామంది ప్రజలు తమ ఆసక్తుల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. నాణాలను సేకరించే వ్యక్తిని నాణాల శాస్త్రవేత్త అని అంటారు. ఇది ప్రాథమిక నాణాలు, టోకెన్లు, పేపర్ బిల్లులు మరియు పథకాలతో సహా డబ్బు ఉపయోగించే వస్తువులను అధ్యయనం చేయడం మరియు సేకరించడం. కాబట్టి వెబ్సైట్లలో మిమ్మల్ని మీరు నమోదు చేసుకోండి మరియు ఆన్లైన్ చర్చల కోసం మీ నాణం ఉంచండి. మీరు అత్యధిక బిడ్ను పొందుతారనేది గ్యారంటీ కాదు, ఎందుకంటే ఇది చాలా వరకు మీ చర్చల నైపుణ్యాలపై ఆధారపడి ఉంటుంది. పూర్తిగా విక్రేత మరియు కొనుగోలుదారుపై ఆధారపడి ఉంటుంది మరియు నాణెం ఎంత విలువైనదని వారు పరస్పరం భావిస్తారు. తన స్థితిలో ఉన్న నాణెం చర్చలు జరపడానికి మరింత మంచిది. ఇండియా మార్ట్ తన వెబ్సైట్లో నాణెం యొక్క స్పష్టమైన చిత్రం అద్భుతాలు చేస్తుందని పేర్కొంది. ప్రత్యేకించి ఇది తెల్లటి నేపథ్యానికి వ్యతిరేకంగా ఉంటే ఇది కొనుగోలుదారుల మీ జాబితాను స్పష్టంగా చూడడానికి అనుమతిస్తుంది. మీరు మీ సంప్రదింపు వివరాలను వెబ్సైట్తో పాటు మీ పాన్ వివరాలను పంచుకోవాలి. మేము ముందు చెప్పినట్లుగా మీరు ఒక్క మాతా వైష్ణోదేవి నాణెం కోసం 10 లక్షల వరకు పొందొచ్చు. అయితే మాతా వైష్ణోదేవి నాణాలను 2002లో శ్రీ మాతా వైష్ణోదేవి పుణ్యక్షేత్రం బోర్డు విడుదల చేసింది. కాబట్టి ఇప్పుడే మీరు త్వరపడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.